మేము మండల సమాఖ్య తరపున ప్లస్ గ్రామ సంఘాల తరపున మీటింగ్ పెట్టేటప్పుడు ఒక గ్రామ సంఘం దగ్గర ఒకే కుటుంబానికి సంబంధించినటువంటి వారు ముగ్గురు వికలాంగులు వచ్చి, అయ్యా మేము ఇట్లా ముగ్గురు వికలాంగులు ఉన్నాము, మా పరిస్థితి ఏంటి అనేటువంటి విషయం ఆ యొక్క గ్రామ సంఘ సమావేశంలో మాట్లాడినప్పుడు ఈ విషయాన్ని మండల సమాఖ్యలో చర్చించి డ్వాక్రా మహిళల్లాగానే వికలాంగుల గ్రూపులు ఏర్పాటు చేసి వీళ్ళకి ఎందుకు చేయకూడదని చెప్పేసి ఒక ప్లాన్ తయారు చేసి ప్రతి గ్రామ సంఘంలో ఎంతమంది వికలాంగులు ఉన్నారు అనేటువంటి ఒక సర్వే చేసి ఆ సర్వే ప్రకారం ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరినీ గ్రూపులు ఫామ్ చేయడం జరిగింది.
నాకు చిన్నప్పటి నుంచి పోలియో అయినా సరే నేను అట్లాగే చిన్న సైకిల్ దొక్కుని స్కూల్కి వెళ్ళి చదువుకునేవాడిని. నా చదువు అయిపోయిన తర్వాత ఒక ఎంబీబీఎస్ డాక్టర్ దగ్గర కొన్నాళ్ళు ట్రైనింగ్ తీసుకొని మా వల్లాపల్లి గ్రామంలోనే ఫస్ట్ సైకిల్ వేసుకుని ఫస్ట్ ఎయిడ్ చేసుకుంటూ తిరిగేవాడిని. ఈ చుట్టుపక్కల మెడికల్ షాప్ లేకపోవడం వల్ల షాప్ పెట్టుకున్నాను. తర్వాత ఈ మండల వికలాంగుల సమైక్యలో ఒక సభ్యునిగా చేరి సిఐఎఫ్ నుంచి ఒక 30,000, బ్యాంక్ లింకేజ్ నుంచి ఒక 30,000 నాకు ఇవ్వడం జరిగింది. ఆ డబ్బులు పెట్టి నేను ఇంకా షాప్ని కొద్దిగా డెవలప్ చేశాను. నెలకి 20 నుంచి 30 వేల రూపాయల ఆదాయం వస్తుంది. మా కుటుంబం బాగా ఉంది.
నేను ఎంఏ బీఈడి చదువుకొని ప్రైవేట్ ఉద్యోగాలకి నేను ట్రై చేశాను. నేను అంధుడు అని చెప్పేసి ప్రైవేట్ సెక్టార్లో నాకు ఉద్యోగం అనేది అవకాశం అనేది కల్పించలేదు. అయినా నేను నిరుత్సాహపడకుండా ప్రభుత్వ ఉద్యోగాలకు కూడా ట్రై చేసుకుంటూ వస్తున్నాను. ఈ సమయంలో నాన్నగారు చనిపోయారు. ఈ కుటుంబాన్ని ఎలా పోషించాలని చెప్పేసి ఒక ఆలోచన కలిగింది. ఆ వికలాంగుల సమైక్యలో నేను చేరటం అనేది జరిగింది. వాళ్ళు ఇచ్చిన ఆర్థిక సహాయముతో నేను సమోసాలు వ్యాపారం చేయటం జరిగింది. నేను ఇంత చదువుకున్నానని చెప్పేసి సమోసాలు వ్యాపారం చేయటం ఏందని చెప్పేసి నేను ఫీల్ అవ్వలేదు. నేను గర్వంగా వ్యాపారం చేసుకుంటూ నా కుటుంబాన్ని నేను పోషించుకుంటూ వచ్చాను. ప్రతిరోజు 500 రూపాయలు నేను సంపాదించుకుంటూ వచ్చినప్పుడు నా కుటుంబాన్ని నేను పోషించుకుంటానని చెప్పేసి మనోధైర్యం నాకు అనేది కలిగింది.
నాకు చిన్నప్పుడే పోలియో వ్యాధితోటి నా కుడి కాలును పోలియో ద్వారా పోవడం జరిగింది. నేను వెలుగు ద్వారా నిర్వహించినటువంటి వికలాంగుల మండల సమైక్య ద్వారా గ్రూపులు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ గ్రూప్ ద్వారా కొంత నేను లోన్ ద్వారా తీసుకొని ఈ ఫెనాయిల్ తయారీని నిర్వహిస్తున్నాను. ఈ ఫెనాయిల్ తయారీ ద్వారా నేను మా కుటుంబాన్ని కొంత పోషించుకుంటూ ఒక నెలకు వచ్చేసి 5 నుంచి 7 వేల రూపాయల దాకా సంపాదిస్తున్నాను. ఫ్యామిలీ పోషణ సరిపోతుంది.
చదువుకునేటప్పుడు నాకు యాక్సిడెంట్లో కాలు పోయింది. బల్లికురవ వికలాంగుల సమైక్య సభ్యుడిగా చేరాను. సమైక్యలో లోన్ తీసుకొని ఈ వాటర్ ప్లాంట్ పెట్టుకున్నాను. నా కుటుంబాన్ని పోషిస్తున్నాను. నాకు నెలకి 10-15 వేలు వస్తాయి. నా పిల్లల్ని కూడా చదివించుకుంటున్నాను.
నేను మామూలుగా కరెంటు వర్క్ నేర్చుకోవడం జరిగింది. ఇలా కరెంటు వర్క్ నేర్చుకుంటా నేర్చుకుంటా డిష్ కేబుల్ కేబుల్ డిష్లోకి వెళ్ళాను. అనుకోని రీతిలో కరెంట్ షాక్ తగిలింది. తలంతోటి జనరల్ హాస్పిటల్కి తీసుకెళ్తే నా కాలు తీసేశారు. చేయి కూడా డ్యామేజ్ అయింది. వికలాంగుల సమైక్యలో సభ్యుడిగా చేర్చుకున్నారు, లోన్ ఇచ్చారు. నేను ఆ లోన్ తోటి ఈ నాకు తెలిసిన ఈ కరెంట్ పని షాపుగా పెట్టుకున్నాను. ఇదే నాకు జీవనాధారం అయింది.
నాకు ముగ్గురు బాబులు అండి. ఓ బాబు బాగుంటాడు, ఇద్దరు బాబులు వికలాంగులే. ఆయనకు కూడా బ్రెయిన్ సరిగ్గా ఉండదు. నేను ఎన్నో కష్టాలు పడ్డానండి. 10 సంవత్సరాల మధ్య ఎంతగానో పోరాడినా ఎవరు కూడా వికలాంగులు మీరు ఏమిటి తీరుతారు, నీకేముంది అని చాలామంది మమ్మల్ని ఎగతాళి చేసి హేళనగా చూస్తున్నారు. మండల సభ్యత్వంలో చేరామండి. మా పిల్లలిద్దరిని కూడా చేర్చాను. చేర్చాక మాకు ఎంతగానో మేలు చేశారండి. మాకు లోన్ ఇచ్చారు. ఈ రోడ్డు పక్కనే ఈ చిన్న బొంకు పెట్టుకుని నేను ఇల్లు గడుపుకుంటున్నానండి.
నాకు ఇద్దరు ఆడపిల్లలు. పెద్ద అమ్మాయి 10th pass అయింది, ఇంటర్ జాయిన్ చేయాలి. ఈ అమ్మాయి చిన్న పాప, మాటలు రావు. అలాగే వీళ్ళ నాన్నగారికి కూడా. మా వారిని మా పాపని మండల వికలాంగుల సమైక్యలో సభ్యులుగా జాయిన్ చేశాను. సమైక్య ద్వారా లోన్ ఇచ్చారు. లోన్ ద్వారా పిండి మర కొనుక్కొని దాని మీద దానికి కట్టగా నెలకి 4-5 వేలు మిగులుతున్నవి. మా పెద్ద పాపను చదివించుకుంటూ మా కుటుంబాన్ని గడుపుకుంటున్నాము. వికలాంగులందరికీ ఆర్థిక సహాయం చేస్తున్న మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు అందజేస్తాను.